నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిస్థితి చూసుకున్నట్లయితే ఒక పక్క వలసలు, మరో పక్క రాజీనామాలు కొనసాగుతుండగా మరో కొత్త అంశం తెరపైకి వచ్చింది. మరి ఈ పార్టీ అధ్యక్ష పదవికి జగన్మోహన్ రెడ్డి వద్దు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి అంటూ సొంత కార్యకర్తలే ఆయన్ని కోరుకుంటున్నారట. మరి ఇప్పటికే ఇటు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు కానివ్వండి, అటు బీజేపీ అధ్యక్షులుగా మాధవన్ గారు ఉన్నారు. వాళ్ళకి బీసీలకి ఛాన్స్ ఇచ్చారు. మీరు కూడా అదే విధంగా బీసీలకు, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి నేతలకు ఎవరికైనా ఇవ్వాలి అంటూ వాళ్ళు కోరుకుంటున్నారట. మరి ఆ నాయకుడు కార్యకర్తల మాట వింటారా? అది సాధ్యమవుతుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
మనం ఎప్పుడు చూసుకున్నా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కార్యకర్తల మాట అధిష్టానం వింటుందా, అధిష్టానం మాట కార్యకర్తలు వింటారు, క్రమశిక్షణగా ఇద్దరు కూడా ముందుకు సాగుతూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు సార్. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ గురించి ఒక కొత్త అంశం చర్చనీయాంశంగా మారింది. మరి ఈ పార్టీ అధ్యక్ష పదవికి జగన్మోహన్ రెడ్డి వద్దు, మాకు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, అందులోని కూడా మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, backbone of the party కానివ్వండి అని చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు ఏదైతే కూటమిలో రెండు పార్టీలు, ఇటు టీడీపీ తీసుకున్నా అటు బీజేపీ తీసుకున్నా బీసీలకు ఛాన్స్ ఇచ్చింది అని చెప్పి వైసీపీ శ్రేణులే జగన్మోహన్ రెడ్డి గారికి సూచిస్తున్నారట. మరి నిజంగా ఆయన కార్యకర్తల మాట వింటారంటారా? ఈ పార్టీ అధ్యక్ష పదవికి మరి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారంటారా? ఏం జరగబోతుంది అంటారు?
ఏ ప్రాంతీయ పార్టీ నాయకులు కూడా అధ్యక్ష బాధ్యతలను మరో వ్యక్తికి అప్పగించే ప్రయత్నం చేయరు. జగన్మోహన్ రెడ్డి అసలే చేయడు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రశ్నించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా గొంతెత్తే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ప్రాంతీయ పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనుగడ సాగించలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అధికారంలో ఉన్నన్ని రోజులు మేమే అధికారం, మాదే అంతా, మేము ఏది చేసినా నడుస్తుంది అనుకున్న సందర్భంలో ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే చాలా ప్రాంతీయ పార్టీలు కూడా కనుమరుగవడానికి, వాళ్ళ ప్రభావం కోల్పోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు అహంభావంతో ఉండడం, అంతా నేనే అంతా నాదే అని చెప్పడం ద్వారా ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయి. ఇప్పుడు వైసీపీ పార్టీ పరిస్థితి చూసినట్టయితే పార్టీ పెట్టిన కొత్తలో వాళ్ళ అమ్మను పార్టీ గౌరవాధ్యక్షురాలుగా నియమించుకోవడం జరిగింది. తాను పార్టీ అధ్యక్షుడిగా పెట్టుకోవడం జరిగింది, పెట్టడం జరిగింది. అప్పుడు అందరూ శ్రేణులు కూడా వైసీపీ కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగానే ఒప్పుకోవడం జరిగింది. కానీ కొంతకాలం తర్వాత చెల్లితోని తల్లితోని విభేదాలు రావడంతో ఆ తల్లికి ఇప్పుడు అధ్యక్ష గౌరవాధ్యక్షుడు గారు ఉందో లేదో తెలియని పరిస్థితి. తన సొంత చెల్లెలకే భాగం పంచేయలేని జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్ష పదవిని మరొకరికి ఇస్తారంటే నమ్మే పరిస్థితి ఎవరికి ఉండదు. ఎందుకంటే తన చెల్లె తను జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టింది. పూర్తిగా తను పదకొండు నెలలు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర మధ్యలో ఉంటే ఒక విధంగా పార్టీ అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డిది ఎంతైతే పాత్ర ఉందో షర్మిల కూడా అంతే పాత్ర ఉందని చెప్పొచ్చు. దాంతోపాటుగా వాళ్ళ అమ్మది కూడా పాత్ర ఉంది. వీళ్ళందరినీ పక్కన పెట్టి కనీసం వాళ్ళకు కనీస మర్యాద కూడా ఇవ్వకుండా పార్టీ నుంచి బయటికి పంపించిన క్రమాన్ని మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి తల్లి కూడా ఇప్పుడు పార్టీలో లేని పరిస్థితి చూడొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మరొకరికి అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారా అనేది అసంభవం. అసలు ఏ ప్రాంతీయ పార్టీ కూడా అధ్యక్ష బాధ్యతలు వాళ్ళ కుటుంబం తప్ప మరొకరికి అప్పగించే అవకాశమే లేదు. అతను ఒకవేళ జైల్లో ఉండి కూడా అధ్యక్ష బాధ్యతలు నిర్వహించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు పార్టీ క్యాడర్ ఎందుకు ప్రశ్నిస్తుంది అంటే, ఇప్పటికైనా మీరు మారండి, ఇప్పటికైనా పార్టీ కార్యకర్తల్ని పట్టించుకోండి, పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోండి అని చెప్పే ప్రయత్నంలో భాగంగా మరొకరికి అప్పగించండి అని చెప్పి చెప్పే ధైర్యం కనీసం చేస్తున్నారు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఈ నాయకులు, ఈ లీడర్ల కంటే కార్యకర్తల కృషి ఎక్కువగా ఉంటుంది. ఆ కార్యకర్తల్ని మర్చిపోయినట్టయితే ఆ కార్యకర్తలు ఇప్పుడు చెల్లాచెదురు అయ్యే అవకాశం ఉంది. ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసిన నాయకులు వాళ్ళు సంపాదించుకున్నారు, అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు. వాళ్ళు జైలుకి వెళ్ళడము, బెయిల్కి బెయిల్ తీసుకోవడము, వేరే పార్టీలు మారడము జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో కార్యకర్తలు దిక్కుచోచని స్థితిలో ఒకరిని నాయకుని నమ్ముకొని అటు తెలుగుదేశంతో పోరాటం చేశారు, గతంలో తెలుగుదేశం మీద దాడులు చేసుకున్నారు, దాడులు చేయించుకున్నారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళని ఎవరు పట్టించుకోవాలి? వీళ్ళ మానాన్న వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కార్యకర్తలే బలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో వాళ్ళు కార్యకర్తలు ఒక సూచన చేయడం జరిగింది. ఇక్కడ ఉత్తరాంధ్రలో పార్టీ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది, పూర్తిగా క్యాడర్ లేకుండా పోతుంది, నడిపించే నాయకుడు లేడు. ఒక నాయకుని దిగిపోమని చెప్తున్నారంటే అతను ఫెయిల్యూర్ అని అర్థం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నువ్వు వద్దు, మరొకరికి బాధ్యతలు అప్పగిస్తామని అడుగుతున్నారంటే తను తన పట్ల నమ్మకం లేదని, జగన్మోహన్ రెడ్డి పట్ల నమ్మకం లేని క్యాడర్ మరొక వ్యక్తికి మీరు అధ్యక్ష బాధ్యతలు అప్పగించండి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తను ఫెయిల్యూర్గా తీసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా నడుస్తుంది, ఎవరు చెప్పినా వింటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కార్యకర్తల్ని, నాయకుల్ని సమన్వయం చేయడమే ముఖ్యమైన విషయం. ఆ సమన్వయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి విఫలమైనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే తన వెంట ఉన్న కార్యకర్తలు, నాయకులు, తన వెంట ఉన్న గతంలో పనిచేసిన మంత్రులు వాళ్ళందరూ ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోవడం, లేదంటే జైల్లోకి వెళ్ళడం, లేకపోతే కేసుల్లో ఇరుక్కోవడం జరిగింది. ఇవన్నీ ఎంత జగన్మోహన్ రెడ్డి స్వయంకృత అపరాధం. ఒక్క ఛాన్స్ ఇవ్వని చెప్పి పాదయాత్ర ద్వారా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క ఛాన్స్ని వాడుకోలేక మొత్తం పూర్తిగా తనతో ఉన్న వాళ్ళు, తనకు సంబంధం ఉందా లేదా ముందు ముందు విషయాలు తెలిసినప్పటికీ అన్ని అవినీతి ఆరోపణలో ఇరుక్కోవడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ అవినీతి ఆరోపణ చూసినా ఏదో ఒక వైసీపీ నాయకుడు బయటకు వస్తున్న సందర్భాన్ని చూడొచ్చు. లిక్కర్ స్కామే ఇప్పుడు ఎంత పెద్ద లిస్టు పెరిగిపోతుంది రోజు రోజుకు. భూ ఆక్రమణలకు సంబంధించినది అంటే ఎక్కడ తనతో ఎవరైతే సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక కుంభకోణంలో ఇరుక్కోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఏంటంటే పార్టీని ప్రక్షాళన చేసుకోవాలి, ఒకవేళ ప్రజల్లో ఉండాలి, కనీసం ఈ పదకొండు సీట్లైనా మళ్ళీ రావాలి, కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే బాధ్యతాయుతంగా ఉండాలి, కార్యకర్తల్లో కలిసి పనిచేయాలి, కార్యకర్తల మాటకు విలువాలి. అధ్యక్ష పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసం ఇప్పుడు ఇటీవలి కాలంలో రెచ్చగొట్టే ప్ర ప్రకటనలు చేస్తుంటే పార్టీ కార్యకర్తలకే నచ్చట్లేదు. ఏదైతే ఇటీవలి కాలంలో పర్యటనల సందర్భంగా విద్వేషాలను రెచ్చగొట్టి శాంతి భద్రతను విఘాతం కలిగించే ప్రయత్నాలు ఏ విధంగా కుట్రలు చేస్తున్నా అవి పార్టీ కార్యకర్తలకు నచ్చట్లేదు. ఈ విధంగా చేసినట్టయితే మనం అధికారంలోకి ఎప్పటికీ రాలేము. ఈ విధంగా ఉన్నట్టయితే మనం ప్రజల దగ్గరికి వెళ్ళి కార్యకర్తలకే ప్రజల దగ్గరికి వెళ్ళేది ఎవరు? కార్యకర్తలు వెళ్తారు, నాయకులు ఎప్పుడో ఒకసారి వస్తారు. వాళ్ళు వెళ్ళి కన్విన్స్ చేయాలంటే మీ నాయకుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇట్లా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు, చంపడం కరెక్టే, నరకడం కరెక్టే అని చెప్తున్నారు, ఇలాంటి పార్టీ అధికారంలోకి వస్తే మాకేం రక్షణ ఉంటుందని చెప్పి ప్రజలు ఈ కార్యకర్తను నిలదీసే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఇంకొక విషయం సార్, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత అధ్యక్షుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి అని చెప్పి ప్రకటించుకున్నారు. కానీ గత కొద్ది కాలంగా కూడా ఈ అంటే ఇప్పుడు ఏ కేసు అయినా కానివ్వండి, సింగయ్య కేసు కానివ్వండి, లేదంటే గతంలో చేసినవి అక్రమాస్తుల కేసులు కానివ్వండి, ఎప్పుడైనా తాను అరెస్ట్ అవుతాడో అరెస్ట్ అయిన నేపథ్యంలో పార్టీ పగ్గాలన్నీ కూడా భారతిరెడ్డికి ఇవ్వాలి అని ఆలోచనలో ఉన్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏమంటారు మీరు?
ఖచ్చితంగా ఒక పార్టీ అధ్యక్ష బాధ్యతలు వదులుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యులకే ఇవ్వాల్సి వస్తుంది. షర్మిలను బయటికి పంపించడానికి కారణం కూడా అదే, కొంత విశ్లేషణ జరిగింది. ఇతను ఒకవేళ అరెస్ట్ అయిన సందర్భాన్ని ముఖ్యమంత్రిగా ఉండి అరెస్ట్ అయినట్టయితే తదుపరి ఎవరు అన్నప్పుడు ఖచ్చితంగా కూడా రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని అందిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డితో పాటు షర్మిల కూడా ఉంటుంది ఆ వారసత్వ పోటీలో. దాంతోపాటుగా పార్టీని నిలబెట్టి పార్టీకి వెంట నడిచి కష్టకాలంలో ఆదుకుంది. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర ద్వారా పార్టీని నిలబెట్టిన ఘనత వైఎస్ షర్మిలకు ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇమ్మీడియట్గా జ రాజశేఖర రెడ్డి వారసురాలుగా షర్మిలనే ఉండే అవకాశం ఉంది, ముఖ్యమంత్రిగా షర్మిలనే బాధ్యతలు తీసుకునే అవకాశం ఉందని వచ్చిన నేపథ్యంలోనే షర్మిలను దూరం పెట్టడానికి అదొక కారణం అనేది కూడా ఒక చర్చ ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా కూడా షర్మిలను అలాగే వాళ్ళ అమ్మను బయట పెట్టి బయటికి పంపించిన తర్వాత వాళ్ళకున్న రాజకీయ వారసత్వంలో మిగిలింది ఎవరంటే భారతీరెడ్డి. ఖచ్చితంగా ఒకవేళ తను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఒకవేళ జైలుకు వెళ్ళాలన్న పరిస్థితి వస్తే భారతినే ముఖ్యమంత్రిగా చేయాలనే ఒక ప్రతిపాదనతో ఉండు, అందువల్లనే కుటుంబ సభ్యులను అందరినీ దూరం పంపించాలనే ఒక వాదన అవుతుంది. ఇప్పుడు కూడా ఒకవేళ ఇటీవలి కాలంలో చూసుకున్నట్టయితే జైలుకి వెళ్ళిన ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీ అధ్యక్షుడే కాబట్టి జైలుకి వెళ్ళిన పార్టీ అధ్యక్ష బాధ్యతలు వదులుకునే అవకాశం లేదు. ముఖ్యమంత్రి పదవి అంటే అది రాజ్యాంగబద్ధమైన పదవి కాబట్టి ఖచ్చితంగా కూడా ఎవరికో ఎవరికి అప్పగించాల్సి ఉంటుంది. అయితే ఇటీవల మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ జైల్లో ఉండే పరిపాలన కొనసాగించడం జరిగింది నెల రెండు నెలల పాటు. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశాన్ని ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అరెస్ట్ అయి ఉంటే దాన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. ఈవెందో భార్యకు కూడా అప్పగించే అవకాశాలు చాలా తక్కువ. అతను జైలుకి వెళ్ళినా కేసులు నమోదైనా ఖచ్చితంగా అధ్యక్ష బాధ్యతలు తనే ఉంచుకుంటాడు. కాకపోతే ఒక్కటేందంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం చేయాలి, కార్యకర్తలు ఎందుకు ఈ విధంగా నన్ను ప్రశ్నిస్తున్నారని చెప్పి తనను తాను ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ పార్టీకి ఉందని మనం చెప్పొచ్చు.
మొత్తానికి కార్యకర్తల మాట జగన్మోహన్ రెడ్డి వినరని చెప్పి, మరి ఏదైతే గతంలో బీసీల గురించి చెప్పారో ఆ బీసీలకి ఛాన్స్ ఇచ్చే అవకాశమే లేదని, అంతవరకు వస్తే భారతిరెడ్డినే పార్టీ అధ్యక్షురాలుగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.